ఒకటే చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏది ఏమైనా సరే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు పూర్తి చేస్తుంది. 10 సంవత్సరాలు అరాచక పరిపాలనని ఎదిరించి పోరాడి తీసుకొచ్చినటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని ప్రయత్నాలు కూడా, ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా, మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి ముందుంది. మొన్ననే 1 ఇయర్ సెలబ్రేషన్స్ అంతా చేసుకుంటే వాడవాడలా తిరగలిగాం. అందరు కూడా, ప్రజలంతా కూడా బ్రహ్మరథం పట్టారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఐఎన్టీయూసీ కూడా పోరాటం చేసింది. ఆనాడు ఎలక్షన్స్ లో మా పిలుపు మేరకు ప్రతి కార్మికుడు ముందుండి పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. కాబట్టి ఈనాడు కూడా ఏది ఏమైనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో అందరికీ అన్ని విధాలుగా మంచి జరుగుతుందని తెలియజేస్తూ, సోనియా గాంధీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.